ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక రేపు మధ్యాహ్నం 12 గంటలకు సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అయినా కీలక ప్రకటన చేయబోతున్నారు. ఇప్పటికే రైతన్నలందరూ కూడా ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది కాబట్టి పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రేపు ఆయన ప్రకటించేటువంటి ప్రకటన కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఇక రేపటి నుంచి మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తారా లేదా, ముందుగా ఏ రైతులకు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 9000 రూపాయల విడుదలకు తొలి విడత గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక మొత్తం మీద చూసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే అందివ్వడం జరుగుతుంది. ఇక తొలి విడతగా 9000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఒక 9000 రూపాయల విడుదలవుతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసినట్లయితేనే మీకంటే ఈకేవైసీ చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి.